హలో అండి, ఎలా ఉన్నారు? ఈవేళ మనము మలై పూరి తయారు చేసుకుందామండి, మన స్టైల్లోనే, వేరే ఎవరి స్టైల్లో కాదు, మన స్టైల్లోన మన ప్రకారంగా ఇలా వెరైటీగా చేసుకుందామండి. మనం లీటర్ పాలు తీసుకొని ఒక వెడల్పటి బేషన్లోన చక్కగా వేసుకొని అవి అలాగా కలుపుతూ హైలో పెట్టేసి కలుపుతూ ఉండాలండి. అది దగ్గర పడిన దాకా అలా కలుపుకొని ఉంటుండాలండి. ఎందుకంటే మిగడ కట్టేస్తుంది కదా, మీద కలపకపోతే మిగడ కట్టేసి అడుగు పట్టేస్తుంది. మనం అలాగ కోవా వచ్చిందాకా అలా కలుపుకొని ఉండాలండి, చిక్కదనం అయ్యిందాక. చిక్కదనము అలాగ అవుతున్నప్పుడు మనం సైడ్లు అలాగే చేస్తుండి మనం అలా కలుపుతుంటే మనకి కోవా అనేది దగ్గర పడుతుంది. మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మీరు లైక్ చేయండి. మనం అలా కలుపుకొని వచ్చాం కదండి. చూడండి కోవా అనేది ఎలా రెడీ అయిపోయిందో. కొద్దిగా ఒక స్పూన్ పాల పొడి వేసుకున్న తర్వాత మనం రెండు స్పూన్లు పంచదార వేసుకొని మరి కొంచెంసేపు కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత అది కలిసిపోతే చాలు. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అది ఒక వేరే గిన్నెలోకి తీసుకొని చక్కగా చల్లారి పెట్టుకోవాలండి. చల్లారి పెట్టుకుంటే మనకి ఆ కోవా అనేది రెడీగా అవుద్ది. మలై పూరి రెడీ అయినప్పటికీ ఈ కోవా అనేది కూడా చల్లగైపోద్ది. ఈ కోవా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చక్కగా అది ఒక పక్కన పెట్టుకో. ఒక స్టీల్ తపేల్లోన రెండు గరిటెల మైదా పిండి, ఒక గరిటె గోధుమ పిండి, కొద్దిగా సాల్టు, ఒక రెండు స్పూన్ల పంచదార వేసుకొని మనము ఉండలు లేకుండా చక్కగా నీట్గా నిదానంగా కలుపుకోవాలండి. చూడండి ఎలా కలుపుకుంటున్నాం. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని అలా కలుపుకుంటే మనకి ఆ మలై పూరి అనేది బాగా వస్తుందండి. నేను ఫస్ట్ టైం చేయడం అండి ఇది. మనం యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. పోనీ ట్రై చేద్దామా అంటే మనము కొద్దిగా ఓపిక పడితే వస్తుందండి. అలా కొద్దిగా ఓపిక మీద చేసుకోవాలి. చేసుకుంటే మనకి ఏదనేది కొద్దిగా వస్తుంది. మనం యూట్యూబ్లో చూసినంత పర్ఫెక్ట్గా వస్తుంది, కానీ మన ఇంట్లో వాళ్ళకి, మన పిల్లలకి, మన మా వారికి నచ్చినట్టుగా అయితే నేను సక్సెస్ అయినట్టుగా. చూడండి ఎంత చక్కగా అది కలిపాను. అలా కలుపుకోవాలండి. కొద్దిగా దలసరిగా వచ్చాయి, కానీ ఏం పర్లే, టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. చూడండి ఉండలు లేకుండా చక్కగా నీట్గా అదే కంటెస్టెన్సీ ఉంచుకుంటే మనకి ఆ పూరి అనేది కరెక్ట్గా వస్తుందండి. మన నేను పంచదార వేసేసి వాటర్ వేసి అలాగ ఉంచేసానండి. ఉంచిస్తే కరుగుతుంది కదా అనేసి ఉంచేసాను.
ఈ పంచదార పాకం పొయ్యి మీద పెట్టేసి చక్కగా కరగనివ్వాలండి. కరగనిచ్చి మనకి తీగ పాకం, మది ముద్ర పాకం అయితే అంటేస్తుందండి. మనము తీగ పాకం వచ్చినట్టుగా చూసుకొని అది ఆఫ్ చేసి ఇవ్వాలండి. ఆఫ్ చేసిన చల్లారిన తర్వాత మనము మలై పూరి వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కొద్ది కొద్దిగా వేసుకొని మనం మలై పూరి వేసుకొని అలాగా ఆ కళాయిలోన పాకం తీసిన కళాయిలోన అలాగా వేసుకోవాలండి. కొంతసేపు అది నానిన తర్వాత అది తీసి మనం కోవా రెడీ చేసుకున్నాం కదండి, ఆ కోవా దాని పక్కన సైడ్కి సైడ్కి ఒక స్పూన్నర కోవా వేసుకొని చక్కగా మడత పెట్టుకోవాలండి. మలై పూరి సూపర్ రెడీ అయ్యిందండి. ఎంత టేస్ట్గా ఉందంటే చాలా టేస్ట్గా ఉందండి. ఈ పూరి అనేది ఆ పాకం చక్కగా పీల్చుకుందండి. పీల్చుకొని అది ఒక నానిన తర్వాత ఈ కోవా అనేది పెట్టాం కదండి, అది తింటుంటే ఎంత మధురంగా ఉంటే జ్యూసీ జ్యూసీగా స్వీట్గా చాలా టేస్ట్గా ఉందండి. చేసినందుకు ఫస్ట్ టైం చేసినందుకు సాటిస్ఫాక్షన్ అయ్యిందండి. చాలా బాగుంది. నేను ఇదే ఫస్ట్ టైం చేయడం, అయినా చక్కగా వచ్చిందండి. కొద్దిగా పూరి అనేది దలసరయ్యింది కానీ అయినా చాలా టేస్ట్గా ఉందండి. మన ఇంట్లో నా కమ్మదనంగా నోటికి ఇంపుగా, ఆ నోట్లో పెడితే కరిగిపోయినట్టుగా ఎంత బాగుందండి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. కొద్దిగా ఆ ఇంట్లోన పాలు గట్ట ఉంటే చాలు, చక్కగా తయారైపోతాయి. ఎలాగా గోధుమ పిండి మైదా పిండి ఇవన్నీ ఉంటాయి అనుకోండి, కానీ చాలా టేస్ట్గా కొద్దిగా ఓపిక పడాలి. కానీ మనము బయట దొరికినట్టుగా ఈ స్వీట్ అంత మధురంగా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.